హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెలలో రేషన్ కార్డు ఉన్నవారికి నాలుగు శుభవార్తలు రావడం జరిగింది. ఈ నాలుగు శుభవార్తలు ఏంటి, ఏ తేదీన అమలు చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రేషన్ కార్డు ఉన్న అందరికీ డిసెంబర్ నెలలో వరుసగా నాలుగు శుభవార్తలు వచ్చాయి. మొదటి శుభవార్త, యాభై ఏళ్ళు వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కుటుంబాలకు పెన్షన్. సాధారణంగా ఈ పెన్షన్కు అర్హత కట్టుబాట్లు ఎలా ఉంటాయి? కుటుంబంలో ఒకరే పెన్షన్ తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వం ఇచ్చే ఇతర పెన్షన్లు పొందకూడదు. రేషన్ కార్డు తప్పనిసరి. వయసు ప్రూఫ్ ఉండాలి. అలాగే ఆదాయం చాలా తక్కువగా ఉండాలి. జిల్లా వెరిఫికేషన్ పూర్తయ్యాక డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో పెన్షన్ జమ అవుతుంది. డిసెంబర్ మొదటి వారంలో అంటే పదో తేదీకి ముందే అధికారికంగా ఈ పథకం పైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. రెండో శుభవార్త, thalliki vandanam పథకం. ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలున్న తల్లికి పదమూడు వేల రూపాయలు జమ చేస్తారని చెప్పారు. ఈ పథకంలో సాధారణ రూల్స్ ఏమిటంటే పిల్లలు ప్రభుత్వం గుర్తించిన స్కూలు కాలేజీల్లో చదువుతూ ఉండాలి. విద్యార్థుల హాజరు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ ఖాతా ఉండాలి. Ration card and Aadhaar link అయి ఉండాలి. గతసారి డబ్బులు రాకపోయిన కుటుంబాలకు ఈసారి డిసెంబర్ మొదటి వారంలోనే జమ అయ్యే అవకాశం ఉంది. మూడో శుభవార్త, ఆడబిడ్డ నిధి పథకం. పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని ప్రకటించారు. దీనికి సాధారణంగా ఉండే నిబంధనలు ఇవి: మహిళ భారత పౌరురాలు అయ్యి ఉండాలి. రాష్ట్ర రేషన్ కార్డు ఉండాలి. ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో ఇతర క్యాష్ బెనిఫిట్స్ తీసుకోకూడదు. బ్యాంక్ ఖాతా ఆధార్ సీడింగ్ అయ్యి ఉండాలి. మరియు మొదటి విడతలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా జమ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎందుకంటే ఈ పథకం విడుదల చేయడానికి ఆలస్యం అయ్యింది కాబట్టి ఒకేసారి విడుదల చేయొచ్చు, లేదా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కూడా విడుదల చేయొచ్చు. దీనిపైన మనకు డిసెంబర్ మొదటి వారంలో ప్రకటించే అవకాశం ఉంది. అంటే డిసెంబర్ పదో తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది. నాలుగో శుభవార్త, నిరుద్యోగ భృతి. డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసి ఇంకా ఉద్యోగం రాని యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు చెప్పారు. సాధారణ రూల్సు, యువకుడు యువతి వయసు సాధారణంగా ఇరవై రెండు నుండి ముప్పై ఐదు మధ్యలో ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. ప్రైవేటు ఉద్యోగం కూడా ఉండకూడదు. నిరుద్యోగులు అయ్యి ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఈ పథకానికి సంబంధించి కూడా డిసెంబర్ మొదటి వారంలోనే అంటే పదో తేదీలో కల్లా ప్రకటించే అవకాశం ఉంది.
డిసెంబర్ చివరి వారంలో డబ్బులు పడే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. సో ఈ విధంగా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలను లక్ష్యంగా చేసుకుని ఈ నాలుగు పథకాలు పెద్ద ఎత్తున అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.